అందరికీ నమస్తే. ముందుగా మనం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి గోపాల్ నాయక్ పైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బాలు నాయక్ 59 ఓట్ల మెజార్టీతో భారీ విజయం సాధించడం జరిగింది. దీనిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ భారీ ఎత్తున సంబరాలు అయితే ఇక్కడ శివలాల ఆలయంలో కూడా పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించి వీళ్ళు సంబరాలు అయితే చేసుకుంటున్నారు. వీళ్ళు ఏ విధంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పారు, ఆ ఓటర్లను ఏ విధంగా ప్రచారం చేశారు, ఈ యూత్ అంతా కలిసి చాలా బ్రహ్మాండమైన బాలునాయకుడు గెలిపించడంలో ప్రధాన పాత్ర పోషించడం అయితే జరిగింది. ఒక యూత్ తలుచుకుంటే సాధించేది ఏది లేదని కూడా ఇక్కడ యూత్ అయితే ప్రత్యక్షంగా నిరూపించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఏ విధంగా చెబుతారో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేరు నాయక్ కూడా మనతో ఉన్నారు, తెలుసుకుందాం. చెప్పండి నేరు గారు, ఏ విధంగా మీ సంబరాలు?
చాలా సంతోషకరమైన విషయం. ఆల్రెడీ పిల్లలు, మనకు యూత్ పిల్లలు చాలా మినిమం 120 మంది దగ్గర పిల్లలు, యూత్ పిల్లలు చాలా అంటే చాలా కష్టపడ్డారు. బాలునాయక్ గారికి 24 గంటలు అందుబాటులో ఉండి ఆయన గెలిపితామన్న నువ్వు భయపడకు, మేము ఉన్నాం అందరం. అలా చేసే అరాచకాల పాలన, అవినీతి పాలన చేసే అందరికి 5 సంవత్సరాల్లో చాలా అంటే అవినీతి జరిగింది. ఈ మొత్తం ఈ అభివృద్ధి చేసింది ఘనత కేసీఆర్ పార్టీకి, కేసీఆర్ గారికి దక్కుతుంది. మరియు ఈ గ్రామ పంచాయతీ మనకు ఏర్పాటు చేసిన మన కేసీఆర్ గారికి మరియు నరేంద్ర రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలకు చాలా మంది ఉన్నారు, ఒక్కరు చాలా అందరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కష్టం పడిన ఫలితానికి ఈరోజు మన గెలుపు కావడం జరిగింది. 59 ఓట్లతో మన గెలవడం మెజారిటీ కావడం చాలా పెద్ద విషయం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులకు కొందరు చిల్ల మాట్లాడుతున్నారు, బాలునాయక్ అంటే ఎవరో తెలియదంట. ఇప్పుడు తెలిసిందా నేను అడుగుతున్నాను, బాలునాయక్ ఎవరో, బీఆర్ఎస్ క్యాంప్ పార్టీ క్యాండిడేట్ ఎవరో ఇక్కడ తెలిసిందా? మాట్లాడే పద్ధతి బాగా చూసి తెలిసి ఎవరో ఉన్నారో అక్కడ ఉన్నారో ఎన్ని రోజు మీ అరాచక పాలన చూసుకున్న వచ్చి సరైన మీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పుడైనా మాకు సరైన న్యాయం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మేము ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇంతకుముందు మన పట్నం నరేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన సిసి రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ భవనం కానీ, ఎంఎస్ లైట్ కానీ, మనకు విద్యుత్ లైన్ కానీ, డ్రైనేజ్ కానీ, మిషన్ భగీరథ వాటర్ అని కానీ అనేక అందుబాటులో వచ్చింది. ఒక్క గ్రామ పంచాయతీకి వాటర్ ట్యాంకర్ వచ్చింది, పరిశుభ్రత కార్మికులు వచ్చారు, ట్రాక్టర్ వచ్చింది. అదేవిధంగా ఇంత ఘనత అయితే పరిశుభ్రత కావడం కారణం కేసీఆర్ పార్టీ, కేసీఆర్ చేసిన ఘనత ఇది. అదేవిధంగా మనం కొందరు నాయకులు మాట్లాడుతుంటారు, అన్ని మేమే తెచ్చాం, మీరు తెచ్చింది ఏమి లేదు, మీ బిజినెస్ మీ స్వార్థం కోసం పనిచేశారు. పిల్లలు ఇన్ని రోజు చూస్తే సరైన బుద్ధి చెప్పారు. మీకు సీఎం ఇలాకాలో మేము కాంగ్రెస్ పార్టీకి ఓడించిన యువకులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. సరైన బుద్ధి చెప్పారు. అదేవిధంగా ప్రత్యేకంగా మేము బాలునాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఇక్కడ ఉన్న ఇంకా ఉన్న పెద్దోళ్ళకు ఇద్దరు ముగ్గురు పేరు చెప్తా.
దేశ నాయక్ గారికి, శంకర్ నాయక్ గారికి, చందర్ ఆలయ చందర్ రాథోడ్ గారికి, మరి పులియా నాయక్ గారికి, సీను నాయక్ గారికి, ఈ యూత్ పిల్లలకు 8 వార్డులో 4 వార్డుకు గెలవడం జరిగింది. 4వ వార్డుకి మన ఉప సర్పంచ్ రవి నాయక్ గారికి ఇవ్వడం చాలా గొప్పతనం. ఆయన చేసిన సేవలకు ఎప్పుడు మరవలేం. అందరికీ యూత్ పిల్లలకు ప్రతి ఒక్కరికి కష్టపడిన నా యూత్లకు, మన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై నరేంద్ర అన్న, జై కేసీఆర్.
సో అదే విధంగా ఇక్కడ మా గెలుపును ఎవరైతే ఆపలేరు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలకి ఇది ఒక నిదర్శనము. వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలకి ఈ గెలుపు అని చెప్పేసి కూడా వీరు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్గా గెలిచినటువంటి బాలునాయక్ మనతో ఉన్నారు. వాళ్ళు గెలుపును ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారో ఒకసారి అడుగుదాం. అన్న, ఏ విధంగా మీరు సర్పంచ్ని వ్యక్తం చేస్తున్నారు?
మేము అసలు నేను నిలబడడానికి కారణం మా యూత్ పిల్లలు, 4 తండాల పిల్లలు మొత్తం 120 మంది 130 మంది దాకా ఉంటారు. మొత్తం వీళ్ళు ఏ చేసిన దందలు, వీళ్ళు చేసిన తొక్కుట్లు, వీళ్ళు చేసే అన్ని చిల్లర రాజకీయాలు అన్ని దాని వల్ల కోసం మేము ఇట్లా యూత్ బయటికి వచ్చినాము. వాళ్ళు ఏం చేస్తారు, నేను ఎవరో తెలియదు అంట, ఇప్పుడు తెలుసుకోమను ఎవరో వాళ్ళు అంటే ఏందో తెలుసుకోమను. యూత్ మొత్తం అడుగు వాళ్ళు అంటే ఏంది, నేనేం పని చేస్తానో ఏం చేస్తానో వాళ్ళందరూ మొత్తం చిల్లర, అది ఏమంటారు, చిల్లర రాజకీయం చేసి చిల్లర ప్రచారం చేసిండ్రు. దానికి వాళ్ళు ఎంత తొక్కినా ఎంత, మొన్న మా పిల్లగానికి ఒకడు వినోద్ ఏడున్నాడు పాపం, వాళ్ళు నా కోసం తలులు తిన్నారు. నిన్న పూర్యనాయక్ తండలా ఇద్దరు ముగ్గురిని కొట్టినంట పోలీసు వాళ్ళు. అది పద్ధతి కాదు. వీళ్ళు మొత్తం చిల్లర చేసి మాకు తొక్కనికి చూసిండ్రు. పిల్లలు ఎవరు భయపడలేరు. నిన్న ఆల్రెడీ వాళ్ళకి ఆల్రెడీ అపోజిట్ తొక్కుతుండ్రు, కానీ పోనీ అంటే నేనే చెప్పిన సపోర్ట్ ఇచ్చిన అందరికీ యూత్ వాళ్ళకు పాలాభివందనాలు.
సో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మరో యువకుడు మనతో ఉన్నారు. ఏ విధంగా స్పందిస్తున్నారు? ఈ గెలుపును మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? మీ యూత్ ఏ విధంగా?
సార్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలుపు అంటే మా బాలు ఒక్కడి గెలిపే కాదు. ఈ బొట్లోని తండా గ్రామ పంచాయతీ పరిధిలో 4 తండాలో ఉన్న ప్రతి అక్క, అమ్మ, అన్న, నా తమ్ముడు, నా సోదరి సోదరులు ప్రతి ఒక్కరి గెలిపిది. మా గెలుపుకు కృషి చేసిన మా బొట్లోని తండా ప్రజానీకానికి, ముఖ్యంగా మా యూత్కి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుతున్నా. ఎందుకంటే మా ఒక యూత్ 30 ఏండ్ల తర్వాత మా బొట్లోని తండాలో ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఫస్ట్ టైం ఒక్క మొనగాడిగా మా బాలు గెలవడం జరిగింది. 30 సంవత్సరాల నుంచి మాకు ఒక కోరిక ఉండింది, సర్పంచ్గా కాలేకపోతున్నాం అనే బాధ ఉండింది. మా దగ్గర పనిచేసే యువకులు ఉన్నారు, కష్టపడే కార్యకర్తలు ఉన్నారు, జనాలు మమ్మల్ని బ్రహ్మరథం పట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆశయాల ఆంక్షాలు నెరవేర్చిన రోజు, బొట్లోని తండా చరిత్రలో మలుపు తిప్పిన రోజు ఈ రోజు మా బొట్లోని తండకు ఒక మెమొరీ అని చెప్పొచ్చు. సో ఈ మా గెలుపును బాలు గెలుపు కాకుండా ఈ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అంకితం చేస్తున్నాము. మరి ముఖ్యంగా యూత్కి, మరి పెద్దలకి, తాండావాసులకి, నాయకులకి, బోట్లావన్ తాండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పూర్యనాయక్ తాండా, దేవుల నాయక్ తాండా, తిరుమల కుచ్చా తాండా, ప్రతి తాండా, ప్రతి వాడ, ప్రతి గల్లీలో ఉన్న యూత్కి, నా అక్కలకు, అమ్మలకు, ప్రతి ఒక్కరికి అంకితం చేస్తున్నాను. యూత్ తలుచుకుంటే సమాజాన్ని మార్చే కెపాసిటీ ఉందని మా బొట్లోని తండా ప్రజలు ఈరోజు మమ్మల్ని బయటికి తెచ్చిరు. మా నమ్మకమే మా ప్రజలు, మా బలమే వాళ్ళు, మా ఆత్మవిశ్వాసమే వాళ్ళు. మమ్మల్ని ప్రోత్సహించి ముందలకు నెట్టి మమ్మల్ని ప్రోత్సహించిన మా బొట్లోని తండా ప్రజానీకానికి పాదాభివందనాలు. మా చర్మాన్ని శుద్ధి చేసి ఒలిచి వాళ్లకు మేము తివాచీగా పేర్చి కూడా వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేమని నేను చెప్తున్నాను ఈ సందర్భంగా. ఈ గెలుపు బాలు ఒక్కడిదే కాదు, ప్రతి యూత్ది. ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయంలోకి వస్తే ఎట్లుంటుందంటే గ్రామాన్ని అన్ని విధాలుగా కావచ్చు, ప్రతి విధంలో ప్రతి <clears throat> కేటగిరీలో డెవలప్ చేస్తాడు. ప్రతి ఒక్కడు వస్తాడు, సర్పంచ్ అనగానే మేనిఫెస్టో ఇచ్చి మేము డ్రైనేజ్ చేస్తాం, రోడ్ వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం, అది అందరు చేస్తారు. కాకపోతే తాండాలో ఉన్న మూల సమస్యలు ఏంది, వాటిని ఎట్లా దృష్టి కేంద్రీకరించాలి, తాండాలో ఉన్న సమస్యలు ఎట్లా చేయాలి, వాటిపైన పనిచేయాలి, వాటిపైననే పనిచేయాలి. యూత్ అనేటోడు మేము మొన్న కూడా మాట్లాడినాం ఒక ఇంటర్వ్యూలో, అందరూ డ్రైనేజీలు ఇస్తాం, రోడ్లు ఇస్తామని చెప్పారు, నీళ్ళు ఇస్తామని చెప్పారు. సో మనకు కావాల్సింది అది కాదు, మనకు కావాల్సింది తాండాలో అభివృద్ధి అన్ని రంగాల్లో, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, సామాజిక రుగ్మతలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, నైతికంగా కావచ్చు, <clears throat> సామాజికంగా ఏ విధమైన కానీ వాళ్ళని మోటివేట్ చేయాలి. మా వాళ్ళందరూ పూనా, బొంబాయిలో వాళ్ళు ఉంటారు, అక్కడ వలసలు ఉన్నాయి, వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. వాటిలోనేంటి వాళ్ళ జీవిత విధానం ఏందో, మా బంజారా చరిత్ర ఏందో, అన్ని <clears throat> తదితర విషయాలు వాళ్ళకి చెప్పి యూత్ చదువుకొని మేము ముందుకు వచ్చినాం, మమ్మల్ని సపోర్ట్ చేసిరు. వాళ్ళ ప్రతి ఒక్కరికి పాదాభివందనం చెప్తున్నాం. ఈ గెలుపు మాది కాదు, తండా ప్రతి ఒక్కరిది. తాండాలో ఓటేసిన ప్రతి ఒక్కరికి గెలుపు అంకితం. మరి ముఖ్యంగా నెహ్రూ కానీ, కాలు నాయక్ కానీ, మరి విధంగా రవి కానీ, మిగతా సీను కానీ, ప్రతి ఒక్కరి పేరు పేరున శంకర్, విజయ్, ప్రతి ఒక్కరికి అంకితం చేస్తున్నాను.
ఓకే. సో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా ప్రత్యేకంగా వీళ్ళ గెలుపులో కీలక పాత్ర పోషించిందని కూడా చెప్పవచ్చు. ఈ గెలుపులో అత్యంతంగా కీలక పాత్ర పోషించినటువంటి అమ్మ చెప్పండి, ఈ గెలుపును మీరు ఎట్లా
ఇగో సార్, అందరికీ గెలిపించారు, అందరికీ నమస్కారం.
ఎవరు మాట్లాడుతున్నారు? రైట్.
మీ
<laughs>
బాగా స్టేట్
నేను వాళ్ళకు ముందే చెప్పినా, నేను వాళ్ళకు ఆల్రెడీ.
ఆయన చేయలేపు, ఆయన చేయి.
ఆయన క్యాండిడేట్ కనిపించాలి.
అందరికీ నమస్కారం. నా పేరు రామ్ కాలు నాయక్. బొట్లోన్ తండ గ్రామ పంచాయతీలో తిరుమలకుచ్చ తండ, పూర్య నాయక్ తండ, దేవల నాయక్ తండ, ఈ 4 తండల గ్రామ పంచాయతీ నుండి మేము ఎన్ని యూత్ కష్టపడి ఇన్ని రోజుల నుంచి మేము ఒక దాదాపు 20 సంవత్సరాల నుంచి మేము పార్టీ కోసం పనిచేసి మేము ఒక సాధించాలని తెలుసుకొని, అదేవిధంగా బొట్లోని తండ నుంచి ఇప్పుడు అందరూ బొట్లోని తండ గ్రామ పంచాయతీ నుండి అందరు యువకులు ఒక క్యాండిడేట్ని సెలెక్షన్ చేసి, ఆ క్యాండిడేటే సర్పంచ్ కాదు, మనం అందరం సర్పంచ్ ఆయనకే ఎన్నుకుందాం, మనమందరం సర్పంచ్ ఉండి ఒకవేళ ఆయన సర్పంచ్ ఉన్నాడని అంత ఏం లేదు, మనం అందరమే సర్పంచ్ అనుకొని ఆయన గెలిపిద్దామని అందరు యువకులు అందరం అనుకొని కష్టపడి ఈ విజయాన్ని సాధించినాం.
ఇది బొట్లం తాండా మా బాలు అన్న విజయం కాకుండా మా యూత్ మొత్తం ప్రజల వల్ల, యూత్ కాకుండా ఇంకా మా తండా అందరిది ఇది మా విజయము. ఇంకోటి మాకు ఇంతగానో బెదిరించిర్రు ఇక్కడ, మామూలు కాదు. అదొకటి కాకుండా రాత్రి పగలు మొత్తం ఎవరైనా మానవత్వంతో అభిమానంతో ఓట్లు తీసుకోవాలి కానీ దౌర్జన్యంతో కాదు. ఇక్కడ మొత్తం అదే అన్ని మానవత్వం కాదు, దౌర్జన్యమే నడుస్తుంది. సో ఇప్పుడు తెలిసింది బాలు అంటే ఎవరు అంటే. సో ఇప్పుడు బాలు అంటే ఎవరు, బొట్లోని తాండా గ్రామ పంచాయతీ యువకులు అంటే ఎవరో తెలిసింది. ఇప్పుడు ఎట్లా నడుస్తుందో మేము కూడా చూస్తాం. సో thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.